అమ్మ ఏం చేస్తున్నావే?
టమాటాలు కాస్తున్నా పచ్చడి.
ఏం టమాటా పచ్చడి చేస్తున్నావు?
టమాటా పచ్చడి చేసేందుకు నిప్పులు లేవుగా, నిప్పులు ఇప్పుడు నిప్పులు లేవు, కట్టెలు తెస్తలేరు కాబట్టి గ్యాస్ మీద పెట్టి, అప్పుడు నిప్పుల మీద కాస్తే ఇంకా బాగుండేది రుచి. ఇప్పుడు గ్యాస్ మీద కాసుకొని ఎల్లిపాయ వేసి మంచిగా పెడుతుంది.
ఏమేమి వేస్తారు పాపం ఇప్పుడు ఇలా?
జీలకర్ర, ఎల్లిపాయలు, కారం, కరివేపాకు.
మరి ఇప్పుడు ఇట్లనే నూరుతావా?
కడగాలి, కడిగి పొట్టు తీసి నూరాలి. నువ్వులు వేసి, అలా నువ్వులు వేసి నూరితే ఇంకా బాగుంటుంది.
నువ్వు లేవా ఇప్పుడు? ఇక
ఉన్నాయి.
ఉన్నాయా? ఇగో ఏం పిన్నది నువ్వులు?
అవి ఏంపలే ఇంకా.
ఏం పలే ఇంకా కాలుస్తుంది. అప్పుడంతా ఏంటి నిప్పుల మీద కాలుస్తున్నాయంట నువ్వులు.